మా తండ్రి పేరు కలికిరాజు, మా తల్లి పేరు ముద్రగండి, నా పేరు చక్రవర్తి. అవ్వయ్య రాజులకు ఒక్కగాను ఒక్క కొడుకును, నా పేరు చక్రవర్తి. ఇంతకు ఇదే ఊరు?
నీ పేరు చక్రవర్త? నా పేరు నీకు ఎరికేనా?
ఎవరి పేరు?
నా పేరు
నీ అవ్వ పోరెట్టో ఇరుపులు ఇస్తాను అయ్యా.
నమ్మకులు.
నేను నమ్మను అసలుకే. అప్పు నాకేం పేరు నీ పేరు?
నా పేరు my name is Chandravathi. My name is marriage అయిందా నీకు?
మ్యారేజ్ క్యారేజ్ ఉన్నది మా ఇంట్లో 3 కిలోల టిఫిన్.
మ్యారేజ్ అంటే క్యారేజ్ కాదురా,
మ్యారేజ్ అంటే
అదే 3 కిలోల టిఫిన్ దాన్ని ఏమంటారు?
క్యారేజ్ కాదురా, దాని క్యారేజ్. మ్యారేజ్ అంటే ఇది వేరే, అది క్యారేజ్ ముడిగినది.
నాకెవరికి నీ అవ్వ క్యారేజే మ్యారేజ్ అని అనుకుంటానా?
పెళ్ళిరా, మ్యారేజ్ అంటే పెళ్ళి.
మ్యారేజ్ అంటే నీకు తెలియదా?
ఏంటిది తెలియదు.
మ్యారేజ్ అంటే తెలియదా? మ్యారేజ్ అంటే నీకు పెళ్ళి అయిందా?
పెళ్ళా? పెళ్ళి అంటే ఏంటిది అది
ఓరే పెళ్ళి తెలియదురా, ఇంత బతుకు బతికి ఇంత పుట్టినాడు.
తెలియదు. మెల్లగా ఏంది
పెళ్ళి అంటే నలుగురు నా దిక్కులు ఎత్తుకుంటారు, ముందర ఒకరు కుండ పడతారు, వెనుక గోవిందని ఎక్కడ వాళ్ళు వస్తారు. గదే పెళ్ళి,
పెళ్ళి ఆగ్రా. పెళ్ళి అంటే గదేనా?
గదే.
ఓ మా కనకలి దాగ వాళ్ళు మాకు అయిందట పెళ్ళి. ఆ పెళ్ళికి నాకు గాలే. కథ చెప్పి ఆగ వాళ్ళకి అయింది కానీ నాకు గాలే. నాకు కావాలంటే ఇంకా చాలా రోజులు కావాలి.
అంతేనా? అది ఎప్పుడైతే తెలియదు ఆ పెళ్ళి.
ఎప్పుడు
అది పెళ్లి కాదా వాడకూడదు, అది పెళ్లి కాదా సావంటారు దాన్ని, దాన్ని సావంటారు.
దాన్ని సావంటారు.
పెళ్ళి అంటే నీకు అర్థం కదా?
అర్థం కాదు.
పెళ్ళి అంటే లగ్గం.
మా ఇంట్లో ఉన్నాయి పగ్గాలు ఎట్లా పెట్టేది
తిర్ర మర్ర బలిసింది. నేను ఒకటి ఆయన గట్ల గట్ల కాదు,
తెలియదు. ఏం చేస్తారా పోరి రోగమని అయితే కానీ నా లైన్ వచ్చిందా
టైం పడుతుంది నీ లైన్ రావడానికి.
అంటే ఇంకా దొబ్బుడు దాకా రాలే కాదు, ఆ దొబ్బినాక వస్తుంది కాదు. ఇంకా నన్ను నిలబడుతుంది. దొబ్బినాక వస్తుంది లైన్ అంటే వెనుకోటి దొబ్బానే ముంగోటి దొబ్బానే అంటే కులాయి నడుతుంది అన్నట్టు.
ఇక నీకు కాలే కదా, ఇక నీకు కాలే, నాకు కాలే, నాకు కూడా పెళ్లి కాలే, నాకు కాలే.
కాలే ఏంటి అది పెళ్ళి? ఓ పిచ్చి పోరి, నీ పెళ్లి కాకపోతే మీ అయ్యో ఇంత మందు పోయి ఓ అయ్యలో దగ్గరకు నాకు పెళ్ళి నేను చెప్తలేవురా, ఓ అవరదేమో నాకు పెళ్ళి అని చెప్తలేదా అని నీ అవ్వయ్య మీద అమ్మ అన్నవయ్యి నా గాల పెళ్ళి అని నేను చేస్తాను పోరి నీ పెళ్ళి నీ పోరి పిత్తమందిదా?
ఎందుకు గట్ల కాదయ్యా, మా అవ్వయ్య నాకు మాయ చేస్తానంటారు కానీ ఇప్పుడే చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికప్పుడు ఏ మనసుకైనా నచ్చిన మనిషి కావాలి. నచ్చిన మనిషికి ఇచ్చిన వాళ్ళు, కోరుకున్న మనిషి కొంగొట్టిన వాళ్ళు, మనుషులు వాళ్ళు, మందులు వాళ్ళు, ప్రేమ గల పేరు తప్పరించిన వాళ్ళు, బుద్ధి గల్లోడు భుజం తాగిన చాలు. నాకు ఎవ్వరు నచ్చలేదు, నువ్వే నాకు నచ్చినవు.
మరి నేను నీకు నచ్చలేదు, మరి నువ్వు నాకు నచ్చలద్దా అయ్యా? నువ్వు నాకు నచ్చలద్దా?
నేను నచ్చుతా.
నేను నీకు నచ్చితే అయిపోయిందా? మరి నువ్వు నాకు నచ్చలద్దా?
నన్ను చూస్తే నీకు ఏమనిపిస్తలేదు?
ఏం అనిపించలేదు. ఎందుకని
ఎందుకు అనిపిస్తలేదు?
దీంతో కిరికిరి మోపైంది. మరి ఎందుకు అనిపించలేదు అన్నది నాకు కొద్ది కొద్దిగా అనిపిస్తుంది.
ఏమనిపిస్తుంది?
ఎట్లా చెప్పి కాలవాడాలి? అరే అనిపించకపోతేనేమో ఎందుకు అనిపించలేదు? కొద్ది కానీ అనిపించలేదే ఏం అనిపించలేదు? అరే పోరీ ఏంది పక్క పచ్చి అంటుంది, ఏం అనిపిస్తుంది?
ఏమనిపిస్తుందా? రా రా నా రాజా నా రంగేల రా, రంగేలి ప్రాయము నీవే కదా. నా రంగేలి ప్రాయము నీవే కదా. ఈ తెలిగాలి వీసేది మన కోసమే, నా జై జైర చేసేది నీకు. ఈ తెలగాలి
ఇక వెనక లైన్ వచ్చింది దగ్గరికి. వెనుకోడు తప్పుడు, వెనుకోడు తప్పుడు అంటే ఎగ్గిరే కత్తు తప్పుడు. ఇక దగ్గరికి వచ్చింది లైన్, దగ్గరికి వచ్చింది లైన్, దగ్గరికి వచ్చింది. ఇక దర్శనం అయితే నీ బాధ్యత. వెనక తప్పుడు అంటే గిదే రాయింది.
ఈ తెలగాలి వీసేది మన కోసమే, నా జై జైర చేసేది నీ కోసమే. నీ పొదరిల్లు
ఏది లాటినా?
లాటరవా?
అది లాటిన బాత్రూమ్.
కాదు, దీని అవతల అంటారు.
ఓవా కన్నా పోయి పండుగ సల్ల.
నీ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నదో,
అది ఎప్పుడు నీళ్ళు ఒక్కొక్కరు తప్పుడు అంటే గిదే నీ బాధ్యత. ఏం తప్పుర్రా నీ బాధ్యతలు? ఇక దగ్గర కట్టారు లైను. బాబా
కొద్దిగా కురుస గుడ్డులో మంచి గుడ్డులు ఆడగడి దగ్గర ఉంది. ఆ బొర్ర మీద ఎక్కడ, ఆ బొర్ర మీద ఎక్కడ, ఆ బొర్ర మీద ఎక్కడ ఆటాలి. నా పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నదో, అన్ని దుమ్మన్నాయో. ఓ మగధీర మగధీ,
అదే బ్యాంక్ మగ తీరా
అడుగుతున్నాంగి చిరుగుతాను.
అంటే అంగిడి కొను లేదా?
పట్నాల కాడ పెడతలేరా నీకు గట్లా? పట్నాల కాడ
పట్టణ కాడ ఎవరికైనా పెడతారు.
ఓ మగధీర నీకింత దిగులెందుకా, ఓ బాహుబలి నీకింత బాధెందుకు,
ఏయ్ బ్యాంక్ బాహుబలి బాహుబలి 2
పైలారా నరాలు తగ్గుతాయి. ఇవరగా నరం పట్టుకున్నా లంచ కొడుకు ఇంక నీ మాన అనిపిస్తలేరు కొంచెం అన్న.
నీ తల్లి తెల్లరగదట్టరా
ఓ బాహుబలి నీకింత బాధెందుకు, నువ్వు మనసెందుకు నన్ను మనవాడుకో.
నీకు అతకన్నా లైన్ దగ్గరికి వచ్చిందా?
వచ్చినాయ్యా దగ్గరికి వచ్చిన లైన్ ఇక.
గాలాడు చూడు మాత్రమైనా పిల్లగాడు చూడమమ్మా. ఆడదే గంట తెగపడ్డప్పుడు నేను ఎందుకు ఊకుంటా? అప్పటికిప్పటికంటారు ఆడదని చూసిన అర్థములు వేరు. బ్రహ్మకు తిరుగు రిమ్మ తెగలాట. పిల్ల చంద్రమతి ఓ చిలక రామ చిలక కరుణకాంత మలక, నా చిలక నా రామ చిలక రమణి ముద్దులియే. కానీ చెప్పు. ఓ చిలక ఓ చిలక నా రామ చిలక కరుణకాంత మలక, నా చిలక నా రామ చిలక రమణి ముద్దులియే. ఓ చిలక ఓ చిలక ఓ చిలక నా రామ చిలక కరుణకాంత మలక, నారి వయ్యారి సుందారి సుకుమారి. రావు రావు పిల్ల పిల్ల నీవని నావన్నే పిల్ల, నీవని నావన్నే పిల్ల, వరల పువ్వన్నే పిల్ల, రామరాజు రామ ఏమిటో తిన్నానా కారణం రాదు వాళ్ళు ఇద్దరైనా తెలుసగనేమో మనం అంటాడు. ఇక కుడి నాది కాపురం అవ్వ తోడు ఇగో లైన్ ఇంకా 4 రోజులకు వచ్చిన మంచిదే, ఇంకా ఏడాదికి వచ్చిన మంచి లైను. లైన్ ఎప్పుడు వచ్చిన మంచిది, ఇక్కడ మంచిగా ఉన్నది అయ్యా. ఈ లైన్ తిరుపతిలో 2 రోజులు ఇంకా లడ్లు ఇట్ట ఎత్తిస్తారు. ఈ లైన్ మంచిగున్నదిగా, నా లైన్ ఎప్పుడన్నా రాని గట్ల కుడినాడి కాపురం చేసిందో కాదు.
ఆనాడు ఆ చంద్రబాబు కింద దాచలు ఏడుగురు దాచేవాళ్ళు సద్దులు పట్టుకొని ఇద్దరు పట్టుకొని ఇక వాళ్ళు వస్తారు అని వాళ్ళు వస్తారా? అత్తాడు ఎప్పుడు ఎత్తి కళ్ళ చూసి
ఆనాడు మాత్రమేనా గిరి మీద గిరిగల కూడా గిరిగల వరద ద్వారా మైనావతి అన్నది. దాసిలారా నారా
ఓ
ఉన్నాం
మీరేం చెప్తారే?
ఏందవ్వా దొరసాని
నా బిడ్డ సర్ది కొంటావారా అంటే మీ సోయి మీకు లేదా?
కొంట టైం అయింది. ఉన్నది ఉన్నది చెప్పాలి.
రోజు నేను చెప్పాను, వాళ్ళ ప్రకారం మీకు తెలియదా?
పోయే టైం అయింది. మా అక్కడ పిలుచుకొని తీసుకొని పోతా.
ఇంకోటి
ఉన్నది ఉన్నది
అయ్యో ఉన్న ఉన్న పనిచేయద్దా?
ఏం చేస్తానే
ఇంటర్గా బెండి పెడతానా?
ఎవరు అంటే ఎన్ని పెడతాయి బెండు
అయ్యో కేసీఆర్ నల్ల తలుగుంటా నల్ల నీళ్ళు పోతాడు ఇంటర్గా రోడ్ అంతా ఖరాబ్ అవుతుంది.
అది చేసుకుంటా
రోడ్ అంతా ఖరాబ్ అవుతుంది అంటే వాళ్ళు వీళ్ళు అంటారు, లేదా నీ నీళ్లు పాడవాడు, నీ నీళ్ళ కాకి పెట్టగా బెండు పెట్టుకోవే, రోడ్ అంతా ఖరాబ్ అవుతుంది అంటే మందుల సంవత్సరాలు అంటారు అని ఇంటర్గా బెండు పెడతాను.
పెట్టుకుని వెళ్ళి ఎందుకు ఇట్లా వెళ్ళు
పైపులు
ఓ వస్తానా నువ్వు వదిలే
రా.
రాక రాక నువ్వు వచ్చినవంటే నీకో పీట వేద్దామంటే బలిగిన పీట వదిలే నువ్వు వచ్చిన లవ్ అయ్యి నువ్వు వచ్చిన రాక రాక నువ్వు వచ్చినావంటే నీకేమైంది? అయిపోయింది. రాక రాక నువ్వు వచ్చినావంటే నిన్ను కౌలించుకున్నాడు కడపల బల్ల. నీకు వరదంటే ఇతర వడ్లు, నీకు కోడిని కోద్దామంటే గుడ్ల మీద కోడి. ఏం చేయాలి? కోడితలు కూడా మూడో గుడ్ల పెట్టి కొరికొచ్చే మూడో రోజు గుడ్ల వేస్తానమాట.
అవి వండపోతే నువ్వు వండపోయినా గుడ్ల మీద.
ఓ మూడో కొడుక, ఆ గుడ్ల మీద మధ్య ఆ గుడ్డు సిగుడ్డు కావాలి కొంచెం.
ఓ అంతేనా?
నువ్వు రాక రాక నువ్వు వచ్చినావంటే నీకు సిరగొందామంటే చిల్లర లేవు. లేదు పోయెత్తవల్ల చీరల అంగడి. నాకు అడిగోను నాకు అడిగోను నువ్వు అడుగోనుకో.
ఓ సచ్చినావా?
సాగు బావా నువ్వు వచ్చిన బావా రాక రాక నువ్వు వచ్చినావంటే బావా నువ్వు ఎత్తవల్ల పన్నెండు షాపు. బావా నీకో కొట్టర్ నీకో కొట్టర్ నాకో బీరు. బావా నీది నీకు నీది నీకు నాది నాకు నాకు.
ఏం నాకు వంటలు ఆయన?
అంతగా మూడో కొడుక ఆయన కోట రానికే నాకు నాకే వెళ్ళి వాళ్ళకట.
ఏ మళ్ళా ఒకసారి
బాబా నీది నీకు నీది నీకు నాది నాకు నాకు. దాదా ఇటు ముందుకు రానవచ్చనమ్మా.
అక్క మరి దొరసాని కోపానికి వస్తాంది.
ఓ
మరి చిన్న దొరసాని అంటే మాత్రం అలా ఉంటే అమ్మ మాల మీద ఉండే,
ఏందా చంద్రవతి దేవి అక్కడ మాలి ఉన్నది.
మాల మీద ఉన్న సర్ది పట్టుకో పోరాను,
ఓ ఎక్కడాని తీయడం మెట్లేవో కట్టి నిచ్చెన కొలుసా దేవులు పట్టుకొని పోదామా అంతే కదా.
నిన్ను ఎత్తుకుంటాను, సర్ది పట్టుకో పోపా.
ఆ సర్ది పట్టుకొని నిచ్చెన పట్టుకొని దాని అర్థం మాలబడికి వెళ్ళి పోతానా అని సిక్కుడు ఎట్లల్లో రా వరి గంగరాజు, నా సిగ్గు పోయినాదిరో వరి గంగరాజు, నా సిగ్గు పోయినాదిరా వరి గంగరాజు, నా సిగ్గు నాకివ్వరా వరి గంగరాజు, నా వల్ల గలబోతారా వరి గంగరాజు, నా వల్ల గలబోతారా ఓరి గంగరాజు. బండ మీద ఇల్లంటివి ఓరి గంగరాజు, బంగారు తలపంటివి ఓరి గంగరాజు, బంగారు తలపంటివి ఓరి గంగరాజు. బండ మీద ఇల్లేదిరో ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు. ఏమైంది? ఏంటి వరకు అది తెలియదురా.
కాలు కాలు
ఇదుల్లో ఇల్లాంటివి ఓరి గంగరాజు, పైన మేడంటివి ఓరి గంగరాజు, పైన మేడంటివి ఓరి గంగరాజు.
అబ్బా అద్దలా నీకున్నాయన్ని.
ఆగుముడ కొడుకు అని చెప్ప. ఇదుల్లో ఇల్లేదిరా ఓరి గంగరాజు, పైన మేడేదిరా ఓరి గంగరాజు. ఇదుల్లో ఇల్లేదిరా ఓరి గంగరాజు, పైన మేడేదిరా ఓరి గంగరాజు, పైన మేడేదిరా ఓరి గంగరాజు. ఓ డోరా వెనుక ఊతానే చూస్తురా,
నీకేమున్నాయమ్మా వెనక బంపర్ లేవు, ముందర ఇండికేటర్ లేవు, అసలే స్పీడ్ బ్రేకర్ లేవు నీకు.
కొద్దిగా ఊతారు వారి సారి దాదా మానవేటికి రావచ్చనా? ఆ రమణ రమణ రారాము మలబేటి కట్టమనరా ఎడగూరు దాసివాలి.
ఆ దాశలాలకి చంద్రమతి.
ఓ
ఏంది?
ఏంటి
దాసులు
నువ్వేమన్నా? ఓ పిల్లగా దాచస్తారు దాక్కో, ఓ పిల్లగా దాచేస్తారు దాక్కో, ఓ పిల్లగా దాచ ఇక దాగుంటే గానే కదా నా
గిరే సాకుండ్రా నీ తలపండు
పోతాను వల్ల పోతే కొడుకా
కాదు. ఏమైనా రూల్ తక్కువ పోయి
కానీ ఒక మాట సరే, నేను
పోతరా.
నీ గుర్రమనగా
ఎత్తుకొచ్చిన గుర్రం ఉన్నది. మరి గాన్ల సంగ గుడికాడి పోయి,
నువ్వు ఊరు బయట ఉన్నది గుడి, ఆ గుడి కాడ నువ్వుండు.
గాన్ల సంగ గుడి మళ్ళా పొద్దుగానాక ఇంటి రావు.
మళ్ళీ సాయంత్రం సమయానికి మరి ఇట్లా దాచివాళ్ళు వచ్చే టైంకి ఇది అన్నట్టు ఈ టైంలో ఉండదు నువ్వు.
అబ్బా వాళ్ళు వేయినాక
వాళ్ళు వేయినాక మళ్ళీ చూసుకొని వెళ్ళినా.
సరే పర్వాలేదు. గారడి పిల్లగాడు చూడు, నాకెళ్ళ గుర్రం ఎత్తుకున్నాడు. ఊరవతలున్నది గాల సంగ గుడికాడికి వచ్చిండే అమ్మ మాయమ్మ.
గుడికాడి కట్టిండు, మరి మీద గుర్రాన్ని పెట్టుకున్నాడు. గాల సంగ గుడికాడ మరి ఉన్నది, మరి మీద గుర్రాన్ని పెట్టుకొని గాల సంగ గుడి ముంగట వండుకున్నాడు.
అప్పుడు ఆ మాలకు నిచ్చెనేసి దబా దబా మాలెక్కిరేడు దాచివాళ్ళు. మాలెక్కి అమ్మా చంద్రబాబు దర్శాని నీ కొరకు చూస్తాను కదా.
ఏమైంది? మీ కొరకు చూస్తాను నేను. ఇంత లేడీ చేసిలే
ఎందుకు అంటే ఇక లేడీ చెప్తానంటే ఏం చేయాలవా?
పొద్దుగాల వస్తుందో పొద్దుగాల వస్తుంది.
పొద్దుగా వస్తాను ఏంది మీకు ఏదో పని లేదని ఇంత పొద్దుగా వస్తానంటు. పొద్దుగా రాకపోతే ఇంత లేట్ అయింది అంటాను. అమ్మా నీ కొరకు సర్ది వచ్చా తల్లి
తెచ్చినా ఆడ పెట్టినావా?
పోతాను.
కానీ ఒక ముచ్చట ఆ బిడ్డ చంద్రవతి అనుకున్నది.
ఏం
మరి వీళ్ళు రోజు అలా ఆడ చూసినావా, నా కొరకు అన్నం తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ పిల్లగాడు మా బావ వస్తాడు కదా, మరి మా బావ అన్నం ఎవరు పెడతారు? సాయంత్రం అమ్మాటిని రేపైనా మా పైన మళ్ళీ ఆకలి అవుతుంది కదా, మరి మా బావ ఎక్కడ తింటాడు? మా బావకు సుద్ధ అన్నం కావాలని అనుకున్నది. మరి వీళ్ళతోటి మా బావ అది అని చెప్పినాకో వీళ్ళు మా బావతోటి వాళ్ళతో చెప్తారు. ఇంట్లో మాట బయట పడకుండా అనుకుంది. ఇగో ఇరా
అయ్యో ఏందా చంద్రబాబు నీకు నువ్వు ఎగులుకుంటాను ఏమైందా?
కాదే, ఇగో ఇగో రోజు 2 గిన్నెలు అన్నం తెస్తారు కదా, రేపటి నుంచి 3 గిన్నెలు అన్నం తేవాలి.
ఇదేందో మూడు గిన్నెలు ఎందుకు? ఒక గిన్నె చెప్తేనే వాళ్ళు ఉంచబడుతుంది. ఎందుకు అంటే గిదే సారు గిదే సారు గిదే సారు అనుకు తినబడుతుంది. మూడు గిన్నెలు ఎందుకు కావా?
3 గిన్నెలు అంటే కట్ట కాదే, ఇగో చిన్ననాడు చిన్న పెరిగినాడు పెద్ద, రోజు రోజు మీరు పెద్ద పెరుగుతాను కదా, రోజు బుక్ ఎక్కువ తింటా తక్కువ తింటుందా?
పెద్ద
అవునా తెలియనావా? చిన్నప్పుడు చిన్న పెద్ద అప్పుడు పెద్ద. నువ్వు దున్నే పెద్ద పెద్ద మనిషి కట్ట చూస్తాను అంటే పెద్ద దాటి చూస్తాను. చిన్నప్పుడు సంది మీ అవ్వ కింద మీ అయ్య కింద జీతం ఉన్నా చిన్న నువ్వు చిన్న పోరని ఉట్టం ఏంటి అవ్వ ఏ పడవాడి పడుతున్నా?
మరి కాదా మరి నాకు మా అయ్య చూస్తానా, మా అవ్వ చూస్తాను, నువ్వు గుణాలు అవ్వయ్య గుణాలు నువ్వు చూస్తాను.
అవునావా?
మా చేతి కింద పని చేయబట్టి 12 ఏళ్ళు అవుతుంది. దీనికి ఏడాదికి 200 జీతం ఇస్తామా మేము?
ఎంత ఇస్తాను?
ఏడాదికి 200 జీతం దీనికి.
అవోడి 200 వస్తాయి అనుకోండి కాడ ప్లాట్ మీద ప్లాట్ కొని ప్లేట్ మీద ప్లేట్ కొని ప్లాట్లు వస్తాను.
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడానుకో 50 కట్టు 150 మంది వారిని జీతం.
అయ్యో అలా ఆపై కట్ట.
మరి ఎక్కువ తక్కువ మాట్లాడితే కాలం ఆ కాలం 200 అంటే ఎకరం భూమి వచ్చేది. ఈ కాలంలో ఒక నూనె ప్యాకెట్ వస్తలేదు. అంతేగా 3 గిన్నెలు
సరే ఏమన్నా గుడ్లు లేమంటావా?
ఏం గుడ్లు
కోడిగుడ్లు.
కోడిగుడ్ల తెస్తే వేయాలి కానీ 2 వేరు మరొకటి దగ్గర పొద్దున తింటే సాయంత్రం.
ఆహా,
రెండు ఎందుకు ఒక్కదానికి నీ పానానికి
అరే తినాలి, ఎగ్స్ తింటే ఆరోగ్యం మంచిగా ఉంటుంది.
అట్టనా?
దీనికి అది ఎక్కువ తినబెట్టి వస్తుంది. దీనికి మనకి
గుడ్లు తినాడు, గుడ్లు తినాడు. ఇద్దరు ఎప్పుడు గుడ్లు తింటాను.
అది కావాలి. కానీ ఒక మాట సరే పోతామని ఈ దాచిబిడ్డ తరగా గట్ల మాల్దీకి వెళ్ళిపోయారా? గట్ల రోజు 3 గిన్నెల టిఫిన్ తెస్తారు, తిని కూడా పోతారు. గట్ల రోజు కట్టే ఒకనాడు రాజు చక్రవర్తి రాజు అనుకున్నాడు. మరి సాయంత్రం ఎలా అవుతుంది? మరి చంద్రవతి నా కొరకు ఎంత ఎదురు చూస్తాను, నేను ఒకటో రావయ్యా పిల్లగాన్ని ఆనాడు గుర్రం వేసుకెళ్తాను అంతా వెళ్ళిపోతానా అని రమరమయ్య దేవిలల్లా రాఘవ చక్రవర్తి రాజు చూడు
అవునా? రాఘవ
గుర్రం వేసుకున్నాడమ్మా రాఘవో. గుర్రం వేసుకుని తనంతా తనంతా చంద్రవతిని మారువేడికి రాని వస్తా ఉన్నాడా. గా మాలవేడికి వచ్చినాడు రాఘవో. రాజు చక్రవర్తి రాజు తనంతా మాలవేడికి రాని వచ్చినా. గై గయ్యమంట వెనక్కి మీది మీద తిప్పినాడు. గయ్యమంట కింది దిగిందా గుర్రమైనా. ఆ మాలు గుర్రాన్ని ఇచ్చాడు. దాని అర్థం చంద్రవతి ఏమం కథ రదిలేదిగా కొడతాది. చంద్రవతి ఏ పిల్ల
అబ్బో దోమలు పాటు కానీ ఏం కుట్టులు కుడతా దోమలు.
దోమల పిల్ల పెట్టుకోపోయారు ఇంట్లో. చంద్రవతి
ఎవరు?
ఓ బాబా నువ్వు అంటే కదా ఏ కాలనే వచ్చి గురు కొడతా దోమలు కొట్టుకోబడితే
ఎప్పుడు వచ్చినావు? మరి ఏం చేస్తావు? దోమలు కుడతాను, ఏం చేయాలి? కానీ తింటావా? తింటావా, ఉంటావా, పంటావా, పోతావా?
నేను వచ్చిందే తినటానికే.
తింటావా?
ఆకలిగా నా కడుపు అరిచిన ముఖం అలా గట్టిగా పడితే కడుపులో మట్టగానే పడుతుంది. పొమ్మంటి పోతే నాకు అవేవరు అయ్యేవారు, నాకు అన్నం పెట్టే దిక్కేవరాడ.
నేను మంచిగా చేసిన కోని కోసి పూర్వీకి చారు కాసి పప్పే చట్నీ చేసిన. గట్ల కాదు, కోని కోసి పూర్వీకి చారు కాసి పప్పే చట్నీ చేసిన. దేని టేస్ట్ దానికే.
ఓ దేని దానికే చేసినావా?
దేని దానికి? అరే నువ్వు
అదే కోనే తొక్కు నూరు.
కోని తొక్కులు గట్ల కాదు బావా, నాకు నీకు తెలియదా, నీకు నాకు తెలియదా, దేని తోడు ఎట్లా తింటావా అని అట్లా ఉండాలని మంచిగా నీకు అన్నాడు. ఆ ప్రకారంగా పెట్టిన.
సరే మంచిది అన్నాడా. ఆ రాజు చక్రవర్తి రాజుకు అన్నం పెట్టినాక కడుపు నిండా అన్నం తిన్నాడు. అన్నం తిన్నాక భార్య భర్త అప్పుడు బావ మరదల భర్త పండుకున్నారా? ఈ పొల్ల వండుకున్నదా? పండుకున్నాక మేరకు వచ్చింది రాజు చక్రవర్తి రాజు. లేచి నిలబడ్డాడు. అరే ఈ చంద్రవతి దేవి పోయేటోని రమ్మన్నది. రమ్మని దాని చేయి నాకు ఇచ్చింది, కానీ దాని మనసు నాకు ఇచ్చింది, నా మనసు దానికి ఇచ్చిన. కానీ ఇట్లా నా లెక్క ఎందరు రమ్మంటాను ఎందరు రమ్మంటాను. ఆడదనుకున్నా నాకు ఎట్లా తెలవాలి? ఈ మాలకు రాని తోవలు పోనేని తోవలు అనుకు రాజు చక్రవర్తి రాజు ఆ మాల చుట్టూ తిరుగుతా, మరి మాలకి ఎట్ట దిగుతారు ఎట్టేస్తారు మనసు ఎట్టేస్తారు అని తిరుగుతా అని మాలేదికి వచ్చిండు. మాలంతా తిరుగుతాడు. అరే మాలకు ఎక్కడాన్ని దిగడానికి మెట్లేవు, మరి మాలకి ఎట్టేస్తారు? ఈ చంద్రవతి దేవికి అన్నం ఎట్ట తీసుకొస్తారు? దీనికి మెట్లేవా అనుకుంటా చూసుకుంటా సంబరపడతాడు. మాలకి ఎట్టేస్తాను విచిత్ర పోకుండా వస్తా అంటాడే. మూలో గురువుగా వచ్చిండు. అరే మూల గురువుకి వచ్చిన రాజు చక్రవర్తి రాజు వెనక అయితే మూల గురుజుని అడుగుటప్పుడు ఆ మూల గురుజుకి కిందికి కాలు జారింది. ఒక కాలు మీద ఉన్నది, ఒక కాలుకి ఎప్పుడు కింది జారిందో కిందికి జారుతా అంటే ఉల్టా పల్టా ఉల్టా పల్టా తిరుగుకుంటా రాజు చక్రవర్తి మాలి కింద పడతా ఉన్నాడమ్మా. రాజు చక్రవర్తి రాజా ఉల్ట పల్టా తిరుక్కుంటానమ్మా, కింద కూడా పడుతూ ఉన్నాడమ్మా, పాడేది పాడంగానమ్మా.
గానాడు చక్రవర్తి రాజు ఉల్టా పల్టా ఉల్టా పల్టా తిరుగుకుంటా వస్తా అంటే కన్న వాళ్ళు అది కట్టరమ్మా. నా తండ్రి కలిగి రాజనేవా, నా తల్లి ముద్ర కన్నదేవి, అవ ముద్ర కన్నదేవి, నువ్వు చెప్పిన మాట వినకుండా నేను వచ్చిన.